Hey, hi, hello, welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో ఎస్, ఇవాళ వీడియో ఏంటి అంటే, ఇవాళ అయితే మేము కలికిరి నుండి, I mean అమ్మ వాళ్ళ ఇంటి నుండి తిరుపతికి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇవాళ మండే. సో రేపు గంగ జాతర అనమాట తిరుపతిలో, మంగళవారం. సో జాతరకి వెళ్ళాలి అని చెప్పి అనుకోకుండా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా జాతరకి అమ్మవారికి పొంగల్ పెట్టుకొని పాపకి వేషం వేపియాలి అనుకొని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇంకా 10 డేస్ ఉన్నా కూడా అసలు ఉన్నట్టే లేదు. అనుకోకుండా నైట్ అనుకున్నాం, ఇంకా మార్నింగ్ స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా భూపాల్ నాన్న అంతా కూడా లగేజ్ సర్దుతున్నారు. సో ఏంటి లగేజ్ ఇంత అనుకుంటారేమో, తిరుపతికి వెళ్ళాక నేను ఏం తీసుకెళ్ళాను ఏంటి అని చూపిస్తాను. ఇంకా అక్కడ అమ్మ ఫ్లవర్స్ ఇస్తుంది కదా, ఎందుకు అంటే మేము ఎప్పుడు ఇంటి దగ్గర నుండి ఎక్కడికి స్టార్ట్ అయినా అమ్మ ఫ్లవర్స్ ముందర దేవుడి దగ్గర కారులో పెట్టమని ఎప్పుడు ఇస్తారు. అండ్ వీడియో స్టార్టింగ్లో నాకు బొట్టు పెట్టడం చూసారు కదా, కుంకుమ. ఎప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటి నుండి తిరుపతికి స్టార్ట్ అయినా అమ్మ బొట్టు పెడతారనమాట, కుంకుమ బొట్టు. సో ఇది పెళ్ళి తర్వాతే స్టార్ట్ అయింది, ముందేం అసలు పట్టించుకునే వాళ్ళు కాదు. పెళ్ళాక నేను మర్చిపోయిన అమ్మ ఉండు బొట్టు పెడతాను కుంకుమ పెడతాను అంటారనమాట. సో చూడండి, హోమా కూడా పెట్టింది. ఇంకా సో మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోయాం. సో తిరుపతి రీచ్ అయ్యే టైంకి 8:20 అలా అయిందనమాట. సో ఎండ చూడండి, అప్పుడే ఎండ వచ్చేస్తుంది. యాక్చువల్లీ మేము ఇంత ఎర్లీగా స్టార్ట్ అయింది కూడా మళ్ళీ ఎండ వచ్చేస్తుంది, పాపకు కష్టంగా ఉంటుందేమో అని చెప్పి ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. మళ్ళీ మేము లేట్గా బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామనుకోండి, మధ్యాహ్నం వస్తాం, ఎటు కాని టైంలో వస్తాం, ఆ ఎండకు అల్లాడిపోతామన్నమాట. సో అందుకని చెప్పి ఎర్లీగానే వచ్చేసాం. అప్పటికి చూడండి ఎండ ఎలా ఉందో. సో మధ్యాహ్నం ఎండ కన్నా మార్నింగ్ ఎండ పర్లేదు, సో కొంచెం చల్లగా అయితే అనిపిస్తుంది. ఎస్, ఇంటికైతే రీచ్ అయిపోయాం. నా మొహం ఇగ్నోర్ చేయండి. ఏంటి అంటే నిద్ర లేవగానే జస్ట్ నేను ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని వచ్చేసామన్నమాట. బాత్ అలా ఏం చేయకుండా వచ్చేసాం. అండ్ మా హోమా చూడండి, తన ఇంటికి వచ్చేసి తన స్ట్రాలర్లో కూర్చొని ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో 10 డేస్ అసలు స్ట్రాలర్ని మేము తీసుకెళ్ళలేదు ఎందుకు అని చెప్పి, కానీ ఊరికి వెళ్ళాక అనిపించింది స్ట్రాలర్ తీసుకెళ్ళి ఉంటే బాగుండు అని చెప్పి. ఇంకా తను అక్కడ కూర్చోబెట్టి లగేజ్ అంతా సర్దేసుకుందాం అనుకున్నాము. కానీ పాప మళ్ళీ ఏడుస్తూ అలా చిరాగ్గా ఉంటే సర్లే ఫస్ట్ తనకి ఏదో ఒకటి ఫుడ్ అయితే తినిపించేసి మళ్ళీ ప్యాక్ చేసుకుందామని, I mean తెచ్చినవన్నీ కూడా సర్దుకుందామని చెప్పి పాపకైతే తినిపించేసామన్నమాట. అండ్ వెంటనే పడుకునేసింది. అండ్ ఇవన్నీ కూడా లగేజ్ నేను తెచ్చిన సామాన్లు ఒక్కొక్కటి చూపిస్తాను. కోడైతే తీసుకొచ్చాము. సో రేపు గంగ జాతర కదా, దేవుడికి అమ్మవారికి పొంగల్ పెట్టుకోవాలనుకుంటున్నా. సో అందుకని ఒక కోడి పుంజన అయితే తీసుకొచ్చాను రేపు అమ్మవారి దగ్గర కొయ్యడానికి. ఇంకా ఫస్ట్ అయితే తన ప్లేస్ తనని సెట్ చేసామన్నమాట. అరుస్తూనే ఉంది, ఎక్కడ ఎగిరి వెళ్ళిపోతుందో అన్నట్టు ఉందన్నమాట. అందుకని చెప్పి తీసుకొచ్చి ఫస్ట్ దాన్ని సర్దాము. ఒక వాషింగ్ ఏరియా ఉంటుంది కదా, సో అక్కడ కొన్ని వాటరు, తనకి తాగడానికి వాటరు, కొన్ని రైస్ అన్నీ వేసి తాడేసి కట్టి ఇంకా లాక్ వేసేసామన్నమాట. అటు సైడ్కే వెళ్ళలేదు, ఇంకా వెళ్తే అరవడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా అరుపుకి మా ధృతి కూడా, సారీ హోమా లేచేస్తుంది అనమాట. అందుకని లాక్ వేసేసాము.
ఇంకా ఊరు నుండి తెచ్చిన లగేజ్ అంతా కూడా, I mean బట్టలన్నీ కూడా బెడ్రూమ్లో పెట్టేశాను. అవి ఏంటంటే ప్యాక్డ్వే కదా, అవేమి సర్దకపోయినా ఏం కాదు, ఇవాళ కాకపోయినా రేపైనా సర్దచ్చు అని చెప్పి 3 బ్యాగ్స్ తెచ్చాను కదా, ఆ బ్యాగ్స్ అన్నీ కూడా బట్టలే, అవన్నీ కూడా లోపల అలానే ఉంచేసాను అనమాట. ఇవాళ వీలైతే ఇవాళ, లేదంటే రేపు సర్దుదామని చెప్పి. అండ్ మెయిన్ ఇవన్నీ తీసి సర్దేయాలన్నమాట ఎక్కడవక్కడ, లేదంటే ఇంకా తెచ్చినా వేస్ట్ అయిపోతాయి అన్నమాట, గలీజ్ అయిపోతాయని చెప్పి. ఇంకా వెంటనే మామిడి పళ్ళు మా మమ్మీ అలా బుట్టలోనే పంపించేశారు. మళ్ళీ బ్యాగ్ ఎందుకు, ఇలానే బుట్టలో తీసుకెళ్ళు, రోజుకొకటి అలా మాగుతూ ఉంటాయి, తింటూ ఉండండి అని చెప్పి ఇలా ఇచ్చారనమాట. సో ఆ బుట్టలో అంతా మామిడి తినే పళ్ళు అనమాట. కొన్ని పండువై ఉన్నాయి, కొన్ని 3-4 డేస్లో పండు అయ్యేవి, కొన్ని పచ్చిగా ఉన్నాయి. ఆ బుట్టలో ఉన్నవన్నీ తినేవి. అండ్ సైడ్ పేపర్ మీద ఉన్నవి అవి పచ్చళ్ళకి, పప్పుకి ఇలా చేసుకోవడానికి అనమాట. అండ్ ఆ రెడ్ బాక్స్లో ఎగ్స్ పాప కోసం అని చెప్పి నాటుకోడి గుడ్లు అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు ఊరు వెళ్ళినా అక్క వాళ్ళ ఊరికి కానివ్వండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా పాపకి నాటుకోడి గుడ్లు అయితే తీసుకొస్తాను. ఇంకా ఈ క్యారీలో ఏంటంటే సద్దపిండి అనమాట. ఎప్పుడైనా సద్ద రొట్టెలు లేదంటే సద్దపిండితో
సంగటి ఇలా చేసుకుందామని చెప్పి ఒక బాక్స్కి అయితే తీసుకొచ్చాను. ఆ క్యారీకి అంతా కూడా సద్దపిండి అయితే తీసుకొచ్చాను. ఇది చింతపండు అనమాట. నవ్వుకోకండి, ఏంటి అంత చిన్న బాక్స్లో తెచ్చుకున్నావని. నాకు అమ్మ లాస్ట్ ఇయర్ ఇచ్చింది, ఇంకా ఫ్రిడ్జ్లో అలానే ఉందన్నమాట. వద్దంటే కూడా ఇస్తే సర్లే అని కొంచెం అయితే తీసుకొచ్చాను. మరీ ఎక్కువ ఎక్కువ తీసుకోవచ్చు, ఇక్కడ నేను పెట్టిన వేస్టే కదా, ఊరికి వెళ్తూనే ఉంటాను ఫ్రీక్వెంట్గా, కావాలన్నప్పుడు అక్కడ తీసుకోవచ్చులే అని చెప్పి కొంచెమే తీసుకొచ్చాను అనమాట. మా నాన్న అయితే నవ్వుతున్నాడు, ఏంటి ఆ కొంచెం చింతపండు సరిపోతుందా అని చెప్పి. నెక్స్ట్ వైట్ కలర్ బాక్స్లో టీ పౌడర్ అనమాట. సో అమ్మ టీ పౌడర్ కూడా ఇచ్చింది. నా టీ పిచ్చికి తెలుసు కదా, వెళ్తానే ఇంట్లో ఉంటుందో లేదో అని చెప్పి టీ పౌడర్ కూడా ఇచ్చి పంపించారనమాట. పాలు కూడా 2 లీటర్స్ అయితే ఇచ్చారు. రాగానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. 2 లీటర్ వాటర్ బాటిల్కి మిల్క్ కూడా ఇచ్చారనమాట. ఇంకా ఈ కవర్స్లో అంతా కొన్ని టొమాటోస్, కొన్ని ఇవి శనగ్గింజలు, వలిచిపెట్టిన శనగ్గింజలు, ఇవి మా ఇంట్లో పండిన శనగ్గింజలు అనమాట. అండ్ ఈ వైట్ కవర్లో ఆల్రెడీ శనక్కాయలు ఉడకబెట్టి ఎండబెట్టినవన్నమాట. ఇయర్ అంతా కూడా తినచ్చు అని చెప్పి అలా మాకు పంట వచ్చినప్పుడు ఉడకపెట్టి ఎండబెట్టారనమాట. ఇంకా పచ్చి కూడా పంపించారు, అప్పుడు ఫ్రెష్గా ఉడకబెట్టుకొని తినేసాము. ఇవి అమ్మ ఎండబెట్టి పంపించారనమాట అక్కకి నాకు ఇద్దరికి కూడాను. అండ్ ఇది చింతపండు, సారీ చింత చిగురు అనమాట. ఇప్పుడు చింతాకు ఎగిరిచ్చే సీజన్ కదా, సో పప్పు చేసుకుందామని చింతాకు తీసుకొచ్చాను. ఒకసారి క్విక్గా ఇవన్నీ చూపిస్తాను. అండ్ ఒక పార్సల్ బాక్స్ ఉంది కదా, అదేంటో చెప్పలేదు కదా. అదేంటి అంటే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బాక్సెస్ అయితే తీసుకున్నాను అనమాట, ప్యాక్ ఆఫ్ 6. అవి నేను తిరుపతికి వచ్చేసాక ఇంటికి వచ్చాయి ఆర్డర్ అన్నీ కూడా. సో అవి అక్కడే ఉంచేసి ఇప్పుడు వెళ్ళాక తీసుకున్నాను అనమాట. అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను సపరేట్గా వీడియో అయితే చేద్దామని చెప్పి అవి పెద్దగా చూపించలేదన్నమాట. సో ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చి ఒకసారి క్విక్గా అయితే చూపించేస్తున్నాను. అండ్ రైస్ బ్యాగ్ కూడా తీసుకొచ్చాను, 25 kgs rice bag. ఇవన్నీ కూడా సో ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడికక్కడైతే సర్దేసేయాలి. మా హోమ అయితే పడుకొని ఉంది. తను లేచేలోపు ఏ ప్లేసెస్లో పెట్టాలో అవన్నీ అక్కడ అన్నీ సర్దేసుకోవాలన్నమాట. తను లేస్తే మళ్ళీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది మా పాపకి. సో ఇవన్నీ సర్దేసుకొని ఇల్లంతా చుమ్మేసి ఇల్లంతా క్లీన్ చేయాలన్నమాట. ఇది నా ఫస్ట్ టార్గెట్ ఇవాళ. ఇవాళ బ్రేక్ఫాస్ట్ కూడా బయట తీసుకొచ్చేసి తినేసామన్నమాట. సో గైస్ ఇదండి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాతో పాటు తీసుకొచ్చే లగేజ్ అంతా కూడాను. నాకే కాదు ఎవరింట్లో అయినా ఇలానే ఉంటుంది. ఎవరైనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి నుండి వస్తున్నారు అంటే తీసుకొచ్చే సామాన్లు ఇవి, వాళ్ళకి ఏవి యూజ్ అవుతాయి అవన్నీ కూడా. సో గైస్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.